Siddu Jonnalagadda హీరోగా నటించిన డీజే టిల్లు రెండు వేల ఇరవై రెండులో విడుదలై ఎంతటి పెద్ద హిట్ సాధించిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమా ముఖ్యంగా యూత్లో కల్ట్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. టిల్లు, రాధిక క్యారెక్టర్లు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసుకున్నాయి. అంతగా హీరో హీరోయిన్లు siddu, neha shetty అలరించారు. దీంతో డీజే టిల్లు చిత్రానికి సీక్వెల్గా వస్తున్న టిల్లు స్క్వేర్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పాటలు, టీజర్, ట్రైలర్ కూడా అందరిలో ఆసక్తి రేపాయి. డీజే టిల్లుకి మించిన వినోదం టిల్లు స్క్వేర్లో ఉంటుందని అభిమానులు ఆశలు పెట్టుకున్నారు. తొలి పార్టుకు సెకండ్ పార్టుకు వేర్వేరు దర్శకులు కావడంతో tillu square ఎలా ఉంటుందోనని కొందరు అభిమానులు టెన్షన్ కూడా పడుతున్నారు. డీజే టిల్లు చిత్రానికి విమల్ కృష్ణ దర్శకత్వం వహించగా tillu square మూవీని మల్లిక్ రామ్ తెరకెక్కించాడు. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూ ద్వారా ఓ లుక్కేద్దాం పదండి. ఫస్ట్ పార్ట్లో హీరోయిన్తో లవ్లో పడి సిద్ధు ఓ హత్య కేసులో ఇరుక్కుంటాడు. ఈ అంశాన్ని కామెడీని దృష్టిలో పెట్టుకుని తీయడంతో డీజే టిల్లు భారీ హిట్ సాధించింది. అయితే సెకండ్ పార్ట్ కూడా లవ్ స్టోరీ నుంచే ప్రారంభమవుతుంది. కానీ ఈసారి దర్శకుడు మారడంతో కథ కూడా మారిపోయింది. హీరోయిన్తో లవ్ కాస్త మాఫియాతో ఫైట్గా మారుతుంది. మాఫియా చుట్టూ కథ తిరగడంతో కథ కూడా ఆశించిన స్థాయిలో ఎంటర్టైన్మెంట్ అందించలేకపోయింది. ఫస్ట్ హాఫ్లో హీరోయిన్తో సిద్ధు లవ్లో పడటం, అతడి నటన, మంచి పాటలు ఉండటంతో పాటు కొన్ని కామెడీ సన్నివేశాలు ఉంటాయి. దీంతో ఫస్ట్ హాఫ్ చూసి tillu square కూడా హిట్ అని అభిమానులు ఓ అంచనాకు వస్తారు. అయితే అక్కడి నుంచే అసలు కథ ప్రారంభమవుతుంది. సెకండ్ హాఫ్ కేర్ ఆఫ్ మాఫియాగా మారిపోతుంది. దీంతో బోరింగ్ సన్నివేశాలు చికాకు తెప్పిస్తాయి. డీజే టిల్లు మాదిరి కథను నడిపించాలని దర్శకుడు చూసినా విఫలయత్నంగానే కనిపిస్తుంది. నటీనటుల ఓవరాక్షన్ అతిగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో మంచి పాటలు లేకపోవడం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా తేలిపోవడంతో ఓ దశలో నీరసం వస్తుంది. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ సాగదీసినట్లు ఉండటం కూడా మరో మైనస్. డీజే టిల్లులో హీరోయిన్ క్యారెక్టర్ అలరించిన స్థాయిలో సెకండ్ పార్టులో anupama parameswaran క్యారెక్టర్ లేకపోవడంతో ప్రేక్షకులు నిరాశ చెందుతారు. క్లైమాక్స్లో ట్విస్ట్ మాత్రం రివీల్ చేయడం లేదు. ఓవరాల్గా tillu square మూవీ లవ్ లేదు లస్ట్ లేదన్నట్టు తయారైంది. ఏదో కొన్ని కామెడీ సన్నివేశాల కోసం సినిమా చూస్తామంటే ఇక మీ ఇష్టం. ఫైనల్గా ఒక్క వాక్యంలో చెప్పాలంటే డీజే టిల్లు కోసం థియేటర్కు వెళ్తే పెద్ద బొక్క కనిపించడం ఖాయం. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.